హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు annadata sukhibhava పథకం కింద ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అనేది అందజేస్తుండగా ఎప్పటి నుంచి యొక్క పథకాన్ని ప్రారంభిస్తారు అనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ అందరికన్నా ఫాస్ట్ గా మీ యొక్క నోటిఫికేషన్ రావాలి అనుకున్నట్లయితే వెంటనే వెంటనే viral Vasu YouTube channel subscribe చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను మీకు నోటిఫికేషన్ అందజేస్తూ ఉంటాను. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఏపీ ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయాల ప్రకారం annadata sukhibhava అలాగే పీఎం కిసాన్ ఈ యొక్క రెండు పథకాల ద్వారా రైతులకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేయబోతున్నట్లు, రైతులకు సంబంధించి annadata sukhibhava కింద పద్నాలుగు వేల రూపాయలు, పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ రోజున ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇక మీదట రైతులకు సంబంధించి ఎటువంటి సమాచారం కావాలనుకున్నా ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన ఈ యొక్క వెబ్సైట్ లో మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇందులో మనకు ప్రస్తుతానికి ఈ రోజు నుంచి యొక్క మెయింటెనెన్స్ లో ఉంది. ఇంకా దీనికి సంబంధించిన పూర్తి ఆప్షన్లు అయితే రాలేదు. ఇందులో మనకు ఎటువంటి ఆప్షన్ అనేది ఉంటాయనే దానికి సంబంధించిన లిస్ట్ అయితే ఇక్కడ మనకైతే రావడం జరిగింది. ఈ యొక్క డాష్ బోర్డ్ లో మనకి సంబంధించి ఏ జిల్లాల వారీగా ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది, ఎంతమందికి ఎలిజిబిలిటీ వచ్చింది, ఎటువంటి వారికి సంబంధించి ఇంకా ఈకేవైసీ పెండింగ్ అనేది ఉంది అనే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇంకా ప్రస్తుతానికి ఈ యొక్క వెబ్సైట్ అనేది మెయింటెనెన్స్ లో ఉంది కాబట్టి ఇంకా దీనికి సంబంధించిన ఆప్షన్లు అయితే రాలేదు. అలాగే మనకు ఈ యొక్క డౌన్లోడ్ కి సంబంధించిన ఈ యొక్క ఆప్షన్ కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి ఒక యాప్ అనేది విడుదల చేయబోతున్నట్లు, అలాగే దీనికి సంబంధించి ఎటువంటి సమాచారం కావాలనుకున్నా దీనికి సంబంధించిన అప్లికేషన్లతో సహా ఈ యొక్క డౌన్లోడ్ సెక్షన్ మనం అయితే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి అర్హతలు అనేది ఏమిటి, దీనికి సంబంధించిన కండిషన్స్ అనేది ఏమిటి, మీకు సంబంధించి యొక్క పథకం అనేది వస్తుందా లేదా అనేది ఇక్కడ మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు ఇక మీదట ఏదైతే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి మన యొక్క అప్లికేషన్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు పేమెంట్ అనేది వచ్చిందా లేదా చెక్ చేసుకోవచ్చు. అలాగే మనకు పేమెంట్ అనేది రాకపోయినా లేదా మనం రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉన్నా మనకు ఎలిజిబిలిటీ అనేది రాకపోయి మనం కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే ఆ యొక్క కంప్లైంట్ కి సంబంధించిన స్టేటస్ కూడా చెక్ చేసుకోవడం కోసం ఈ విధంగా మనకు నో your status అనే ఒక ఆప్షన్ కూడా తీసుకురావడం జరిగింది. ఇక మీదట annadata sukhibhava పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ యొక్క వెబ్సైట్ లో మీరైతే చెక్ చేసుకోవచ్చు. దీనికంటూ మీరు వేరొక వెబ్సైట్ కు వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. అలాగే మనకు కాంటాక్టర్స్ అనే ఒక ఆప్షన్ కూడా తీసుకురావడం జరిగింది. ఇక మీదట దీనికి సంబంధించి మనకు ఒక కాల్ సెంటర్ నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మనకు గతంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా annadata sukhibhava పథకానికి సంబంధించి ఎవరికైతే పేమెంట్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించి కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే అంటే పీపుల్ ఫస్ట్ సర్వే అనేది మనకైతే ఇవ్వడం జరిగేది. అంటే పీపీపీఎస్ అని ఈ యొక్క పీపుల్ ఫస్ట్ సర్వేకి సంబంధించి మీరు కంప్లైంట్ కనుక ఇచ్చుకున్నట్లయితే గతంలో మనకు వెంటనే దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేది చెక్ చేసి మనకు పేమెంట్ కూడా గతంలో విడుదల చేయడం జరిగేది. ఇక మీద కూడా ఇదే తరహాలో ఈ యొక్క ఆప్షన్ అయితే తీసుకురాబోతున్నట్లు, దీనికంటూ ఒక కాల్ సెంటర్ నంబర్ కూడా కేటాయించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి ఎవరికి ఇస్తారు, ఎవరికి ఎవరు, అలా దానికి దీనికి సంబంధించిన కొన్ని కండిషన్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వారికి మాత్రమే ఇవ్వాలని ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. చిన్న సన్నకారు రైతులకు సంబంధించి ఎంత మేర పంట పొలాలు ఉండాలి అనే దానికి సంబంధించి త్వరలోనే ఈ యొక్క స్కీమ్ కి సంబంధించిన షెడ్యూల్ అనేది విడుదల చేయబోతున్నట్లు, అలాగే మనకు తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండే ఆ యొక్క రేషన్ కార్డు మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకోవడం జరుగుతుంది. ఆ యొక్క రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి చిన్న సన్నకారు రైతులుగా గుర్తించే అవకాశం ఉంది. కాబట్టి ఒక ఇంట్లో ఎంతమంది యొక్క annadata sukhibhava పథకానికి అప్లై అనేది చేసుకున్నా కూడా ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి అనేది అయితే చేకూర్చడం జరుగుతుంది. మీరు ఒక ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు ఈ యొక్క పథకానికి అప్లై అనేది చేసుకున్నట్లయితే ఒకరికి మాత్రమే, అంటే ఆ యొక్క కుటుంబంలో ఎవరైతే పెద్ద ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఒకవేళ ఆ యొక్క కుటుంబంలో ఒకరికి రెండు ఎకరాల పొలం అనేది ఉండి మరొకరి వేరు పేరు మీద మూడు ఎకరాల పొలం, మరొకరి పేరు మీద పది ఎకరాల పొలం కనుక ఉన్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డు మొత్తాన్ని ఒక యూనిట్ గా తీసుకుంటారు. కాబట్టి ఆ యొక్క రేషన్ కార్డు మొత్తం మీద పది ఎకరాల కన్నా ఎక్కువ పొలం కనుక ఉన్నట్లయితే వారందరికీ సంబంధించి కూడా ఈ యొక్క పథకాన్ని తొలగించేదానికి అవకాశం అయితే ఉంది. మనకు గతంలో ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి ఐదు ఎకరాల లోపల ఉన్న రైతులకు మాత్రమే ఈ యొక్క ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది గతంలో అయితే విడుదల చేయడం జరిగేది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం తప్పనిసరిగా ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అయితే విడుదల చేస్తారు. అలాగే మనకు గతంలో ఉన్న రైతు భరోసా పథకానికి సంబంధించిన ఎలిజిబిలిటీ ఇందులో చాలా వరకు అయితే మనకైతే రావడం జరుగుతుంది. మనకు గతంలో కారు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ రైతు భరోసాను అయితే తొలగించారు. అయితే దీనికి సంబంధించి ఈ సంవత్సరం నుంచి కారు ఉన్నవారికి annadata sukhibhava పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ తీసుకునే వచ్చేదానికి కూడా అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది. ఇకపోతే తప్పనిసరిగా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులు ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రం ఈ యొక్క పథకానికి సంబంధించి ఇన్ఎలిజిబిలిటీ రావడం జరుగుతుంది. తప్పనిసరిగా ఎవరైతే ట్యాక్స్ చెల్లింపుదారులు ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రం annadata sukhibhava పథకాన్ని పూర్తిగా తొలగించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అన్న దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి గతంలో ఎవరైతే రైతు భరోసా పథకం ద్వారా ఎలిజిబిలిటీ అనేది వచ్చి ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి మరొకసారి ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన ఎలిజిబిలిటీ అనేది ఉందా లేదా అనేది అయితే వెరిఫై అనేది చేస్తారు. అలాగే తప్పనిసరిగా రైతులందరికీ సంబంధించి వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అయి ఉండాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే వారికి పంట పొలాలు అనేది ఉన్నాయా లేదా అనేది ఆన్లైన్ లో వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవడం కోసం డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన జిల్లా, మండలం, మీ యొక్క గ్రామం సెలెక్ట్ చేసుకుని మీకు సంబంధించిన ఖాతా నంబర్ ఎంటర్ చేసినట్లయితే మీకు వెంటనే ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన ఓటీపీని ఎంటర్ అనేది చేయకపోయినా కూడా మీకు సంబంధించి తప్పనిసరిగా లింక్ అనేది అయినట్లయితే లింక్ అనేది అయినట్లు, లింక్ అనేది కాకపోయినట్లయితే ఆధార్ నంబర్ ను వెంటనే లింక్ చేసుకోమని అయితే రావడం జరుగుతుంది. తప్పనిసరిగా మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిబంధనలే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి రాబోతున్నాయి. కాబట్టి పీఎం కిసాన్ కు సంబంధించి కూడా తప్పనిసరిగా ఆధార్ నంబర్ సీడింగ్ అనేది అయిన వారికి మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అనేది వేస్తున్నారు. కాబట్టి మనకు ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి కూడా తప్పనిసరిగా వారి యొక్క పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నట్లయితే ఆ యొక్క రైతు పేరు మీద ఎన్ని ఎకరాల పంట పొలాలు అనేది ఉన్నాయనే విషయాలను తప్పనిసరిగా మీ భూమి వెబ్సైట్ లో చెక్ చేస్తారు. కాబట్టి ఎవరికైతే పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉన్నాయో వారికి సంబంధించి తప్పనిసరిగా పేమెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే రావడం జరుగుతుంది. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరైతే ఎలిజిబిలిటీ అనేది వచ్చింది ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది అటు రైతు భరోసా అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా పొందుతున్నారో వారందరికీ సంబంధించి మరొకసారి వెరిఫికేషన్ జరిగేదానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆ యొక్క రైతు గతంలో అప్లై చేసుకున్నారు కాబట్టి అప్పట్లో ఏదైతే పంట పొలాలు అనేది ఉన్నాయో ఆ యొక్క పంట పొలాలు ప్రస్తుతం ఆ యొక్క రైతు పేరు మీద ఉన్నాయా లేదా, ఒకవేళ లేకపోయినట్లయితే ఎవరికి అమ్మేశారన్న విషయాలను వెరిఫై అనేది చేస్తారు. ఈ ప్రాసెస్ లో వారి యొక్క పేరు మీద ఎవరికి పంట పొలాలు కనుక లేకపోయినట్లయితే వెంటనే వారికి యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. తప్పనిసరిగా వారి యొక్క ఆధార్ నంబర్లతో వారికి సంబంధించిన రేషన్ కార్డుల వివరాలు అన్ని చెక్ చేయడం జరుగుతుంది. అందులో ఒక కుటుంబంలో ఒకరికి విడుస్తారు కాబట్టి వేరొకరికి యొక్క పథకాన్ని అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే అదే ఆధార్ నంబర్తో తప్పనిసరిగా మీ భూమి వెబ్సైట్ లో వారికి పంట పొలాలు ఎంత మేరకు ఉన్నాయన్న విషయాన్ని అయితే వెరిఫై చేస్తారు. ఆ యొక్క అప్లై చేసుకున్న ఒక వ్యక్తిదే కాదు, ఆ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి సంబంధించిన వివరాలను మీ భూమి వెబ్సైట్ లో వారికి సంబంధించి ఎంత మేర పంట పొలాలు ఉన్నాయన్న విషయాలను అన్ని క్యాల్కులేట్ అయితే చేయడం జరుగుతుంది. ఒక రేషన్ కార్డులో ఎంతమందికి పంట పొలాలు ఉండాలి అనే దానికి సంబంధించి కూడా త్వరలోనే ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. మనకు దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ విషయానికి కనుక వచ్చినట్లయితే మనకు జూలై రెండో వారంలో ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, లేకపోతే జూలై మొదటి వారంలోనే ఈ పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ప్రస్తుతం యొక్క సీజన్ అనేది ఇప్పటికే ప్రారంభించారు కాబట్టి ఈ యొక్క సీజన్ కు సంబంధించిన రైతులందరికీ సంబంధించి పెట్టుబడి సాయం కింద అందించాలనే ఉద్దేశంతో త్వరలోనే దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు. అందుకని ఇప్పుడు టోటల్గానే ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించిన వెబ్సైట్ ను వెంట వెంటనే ప్రారంభిస్తున్నారు. అలాగే దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ విషయంలో కూడా త్వరలోనే ఒక నిర్ణయం తీసుకోబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క వెబ్సైట్ అనేది లాంచ్ అనేది చేశారు కాబట్టి త్వరలోనే దీనికి సంబంధించిన జీవో అనేది విడుదల చేసి ఎంత మేర లబ్ధిదారులు అవసరం అనేది ఉంటా ఎంత మేర లబ్ధిదారులు ఉన్నారు, అలాగే దీనికి సంబంధించి ఎంత మేర డబ్బులు అనేది అవసరం అనేది అవుతాయి, దీనికి సంబంధించిన నిబంధనలు అనేది ఏమిటి, అలాగే దానికి సంబంధించి త్వరలో ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. త్వరలోనే మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్ ప్రకారం ఈ యొక్క annadata sukhibhava పథకం ద్వారా పద్నాలుగు వేల రూపాయలు, అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు మనకైతే రావడం జరుగుతుంది. అయితే దీని అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన రెండు విడతల్లో లేదా మూడు విడతల్లో పేమెంట్ వేసేదానికి అవకాశం ఉంది. మొదటి విడత మాత్రం తప్పనిసరిగా ఐదు వేల రూపాయల వరకు ఈ యొక్క పేమెంట్ అనేది లబ్ధిదారులకైతే వేయబోతున్నట్లు, లేకపోతే ఆరు వేల వరకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది మొదటి మొదటి విడతలో వేసేదానికి అవకాశం ఉంది. ఆ తర్వాత మిగిలిన రెండు విడతల పేమెంట్ అనేది రెండు విడతల్లో లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వేయడం జరుగుతుంది. దీంతో పాటుగా ఆల్టర్నేటివ్ గా మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా పేమెంట్ అయితే వస్తూ ఉంటుంది. ఇప్పటికే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన మొదటి విడత సాయాన్ని ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క annadata sukhibhava పథకానికి సంబంధించి త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు కాబట్టి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండాలంటే తప్పనిసరిగా మీ యొక్క కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులు కనుక ఉన్నట్లయితే ప్రస్తుతం యొక్క రేషన్ కార్డులకి అప్లై అనేది చేసుకున్నట్లయితే రేషన్ కార్డు నుంచి వెంటనే మీరు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపుదారులు ఉన్నారో లేకపోతే వారి పేరు మీద ఎవరైనా కారు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరినీ తప్పనిసరిగా వేరొక కార్డులోకి స్ప్లిట్ అనేది చేయించుకోండి. అలాగే మనకు తప్పనిసరిగా పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండాలి కాబట్టి, అంటే సీడింగ్ అనేది అయి ఉండాలి కాబట్టి ఇంకా ఎవరికైనా సరే పంట పొలాలకు ఆధార్ నంబర్ లింక్ అనేది కాకపోయినట్లయితే వెంటనే మీరు లింక్ అనేది చేసుకోండి. అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అనేది రావడం జరుగుతుంది. మనకు ఈ యొక్క పథకాన్ని వచ్చే నెల మొదటి వారం లేదా రెండో వారంలో ప్రారంభించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది టోటల్గా మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి తాజా అప్డేట్స్ అందరికన్నా నేను ముందుగా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను.